మా అక్కని ఎవరా ఏడిపించింది?
ఛీ, చచ్చిపోవాలనుందిరా. స్కూల్ పిల్లలు కూడా బెదిరిస్తున్నారా మనల్ని.
మర్యాదగా అడుగుతున్నాను, మా అక్కని ఎవరు ఏడిపించింది?
రేయ్ చల్ దుబై.
నువ్వు ఇక్కడే ఉండక, వచ్చేస్తా.
ర్యాగింగ్ సీజన్ ఇంకా స్టార్టే కాలేదు మేడం, ముందుంది దీపావళి.
సార్ నేను చెప్తాను. టోటల్గా నలుగురు ఉన్నారు. లంచ్ అయ్యాక వెళ్ళిపోయారు. లోకేష్, సంజీవ్, కరణ్, డింపి.
సార్ ప్లీజ్ రేపు మళ్ళీ రండి, వాళ్ళు ఇక్కడే ఉంటారు.